శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -93D(b) క్రిందటి తర్వాయి భాగం. ఈ దేహానికి ఆత్మ ఉన్నట్లే పంచభూతాల కలయికతో కూడిన ఈ జగత్తుకి ఒక ఆత్మ ఉంది. అదే సమస్త ప్రాణుల ఉత్పత్తి వినాశాలకు కారణం. జ్ఞానులు మన దేహంలో ఉన్నదాన్ని జీవాత్మ అని, జగత్తులో ఉన్నదాన్ని పరమాత్మ అని అన్నారు. ఏడో మంత్రం ప్రత్యేకంగా పరమాత్మ యొక్క నిరాకార నిర్గుణ రూపాన్ని అనగా తుర్యావస్థను వివరించింది. నాంతః ప్రజ్ఞం న బహిప్రజ్ఞం నభోయత ప్రజ్ఞం న ప్రజ్ఞానఘనం న ప్రజ్ఞం అదృష్టమవ్యవహార్య. తనలోని శారీరక మానసిక క్రియల స్పృహే లేదు. అలాగే ఇంద్రియాల ద్వారా పొందే బయట ప్రజ్ఞ కూడా లేదు. ఎందుకంటే ఇంద్రియ వృత్తులు ఉండవు. బయట దాన్ని లోపల దాన్ని ఒకే సమయంలో గమనించే స్థితి కూడా లేదు. ఘనీభూతమైన ప్రజ్ఞాస్థితిలో అనగా సుషుప్త స్థితిలో జ్ఞానము లేదు, అజ్ఞానము లేదు. సర్వదుఃఖాలకు ఉపశమనం కలిగించే శాంతితో కూడిన శ్రేయస్కరమైన తన ఎరుక మాత్రమే ఉండే స్థితి నాలుగవ స్థితి తుర్యావస్థ. ఇదే ఆత్మ యొక్క సహజ స్థితి. ఎనిమిదవ మంత్రం నిశ్శబ్దంతో పుట్టి నిశ్శబ్దంలోనే కలిసిపోతున్న అకార ఉకార మకార శబ్దంతో పలికే ఓంకారము మరియు సర్వవ్యాప్తమైన పరబ్రహ్మము ఒక్కటే అని చెప్తోంది. ఓంకారోచ్చరణను విభజిస్తే మాత్రా రూపంలో ఉంటుంది. ఆ మాత్రలే అకారం, ఉకారం, మకారం. ఆత్మస్థితి ఎలా ఉందనే అంశాన్ని గమనించి దాని పాదంలోని మాత్రల ఉచ్చారణలోని శబ్దాల అంతరాలను విభిన్న మాత్రలుగా చెప్పారు. అవే అకార, ఉకార, మకారాలు. 9 నుంచి 12వ మంత్రం వరకు పరమాత్మ యొక్క నామమైన ఓంకార వివరణ. జాగ్రత్తావస్థయే జీవాత్మ అనుభవానికి వచ్చే మొదటి స్థితి. ఇంద్రియాల ద్వారా విశ్వానికి సంబంధించిన జ్ఞానం సంబంధం ఉంటాయని ఆ స్థితిలో ఆత్మ వైశ్వానరుడవుతాడు. అందువల్ల అకారం ప్రపంచంలో అనుభవానికి వచ్చే రెండో అవస్థ స్వప్నావస్థ.
ఆ స్థితిలో తైజసుడవుతాడు. ఈ స్థితిలో జాగ్రావస్థలో నెరవేరిన కోరికలు పూర్తి కావడం వల్ల మనస్సుకు తృప్తి. ప్రణవోపాసన తెలుసుకున్న వాళ్ళు అనుష్ఠానం చేసే వేళ ఉకారం ఉత్పత్తిని గ్రహించవచ్చు. మూడో అవస్థ అయిన సుషుప్తి స్థితిలో జీవాత్మ అస్తిత్వం మాత్రమే ఉంటుంది. మనస్సు ఏ రకమైన వ్యాపకత్వం లేకుండా మూల చైతన్యమైన జీవాత్మలో ఐక్యమై విశ్రాంతి తీసుకుంటుంది. ఈ సుషుప్త స్థితిని మకారంతో పోల్చాడు. ప్రయత్నం లేకుంటే సుషుప్తి తర్వాత తురియం లభించదు. మళ్ళీ స్వప్నస్థితితో జాగ్రత్తావస్థతో లభిస్తుంది. ఇలా ఆత్మసాక్షాత్కారానికి స్థానమైన ప్రణవాన్నే, ఓంకారాన్నే ఆత్మ అన్నారు. దీని మర్మం తెలుసుకుని ధ్యానం చేసే వ్యక్తి తన ఇచ్ఛానుసారం ఆ ఆత్మను చేరుకుంటాడు అంటూ మాండూకోపనిషత్తు ముగిస్తుంది. శ్రీ శ్రీ గౌడపాదులు 215 కారికలు, వాటి వివరణలు దొరకడమే చాలా కష్టమైన విషయం. శ్రీ శ్రీ గౌడపాదుల ఆగమ ప్రకరణలోని కారికలు పై మూడు అవస్థల గుణగణాలను ఇలా వివరించాయి. వైశ్వానరుడు లేక విశ్వడు సర్వం శక్తిమంతుడు. బాహ్య ప్రపంచంలోని సమస్త భౌతిక వస్తువులను అనుభవంలోనికి తెచ్చుకోగలిగినవాడు. తైజసుడు అంతర్దృష్టి కలిగి లోపల విషయాలను కూడా చూడగలుగుతాడు. ప్రాజ్ఞుడు సమస్తాన్ని తెలుసుకోగలిగిన ప్రజ్ఞ కలిగి ఉంటాడు. విశ్వడు కనుల ద్వారా వీక్షించగలిగితే తైజసుడు మనసు ద్వారా అర్థం చేసుకుంటాడు. ప్రాజ్ఞుడు హృదయాకాశాన్ని ఆక్రమించి సమస్త జ్ఞానానికి ప్రతీక అవుతాడు. విశ్వడు స్థూలాన్ని అనుభవిస్తే తైజసుడు కంటికి కనపడని వాటిని, మనసు ద్వారా మాత్రమే చూడగలిగే వాటిని గ్రహిస్తాడు. మరి ప్రాజ్ఞుడు మాత్రం ఆనందానుభూతిని పొందుతూ ఆనందమైన వాటిని దర్శిస్తుంటాడు. ఈ స్థితినే చేతోముఖం అంటారు. పై కారికని తిరిగి ఈ రకంగా చెప్పాడు. స్థూల అనుభవాల వల్ల విశ్వడు సంతృప్తుడవుతాడు. మానసిక అనుభూతుల ద్వారా తైజసుడు ఉత్తేజితుడవుతాడు. ఆనందానుభూతి ద్వారా ప్రాజ్ఞుడు కుశలుడవుతాడు.
స్థూల అనుభవాలు, అనుభవాలను కలిగించే వస్తువులతో కూడిన మానసిక అనుభవాలను తెలిపే ఆత్మ యొక్క రెండు స్థితులు వివరింపబడ్డాయి. ఈ రెండు అవస్థలను తెలుసుకున్న ప్రాజ్ఞుడెవడైనా వీటినన్నిటినీ అనుభవిస్తున్న వాటి వల్ల వికార మకారాలు లేకుండా నిర్వికారంగా ఉంటాడు. కారికలు ఎలా ఉంటాయనే దానికి పై వివరాలు ఇచ్చారు. వచ్చే భాగంలో ప్రశ్నోపనిషత్తు త్వరితం మననం చేద్దాం. సశేషం. శుభం భూయాత్.